మనము ఎదురు చూస్తున్నటువంటి టెట్కి సంబంధించినటువంటి రిజల్ట్ అయితే విడుదల కావడం అనేటువంటి జరిగింది. ఇక్కడ మనము డిఎస్సి అనేటువంటిది వెబ్సైట్కు మనం వెళ్ళినట్లయితే ఇక్కడ కనిపిస్తుంది చూడండి, "Click here for TET TG TET 2024 2" అనేటువంటిది ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇక్కడ మనం క్లిక్ చేస్తే ఇప్పుడు మనకి ఈ రకంగా ఇంటర్ఫేస్ కనబడుతుంది. అయితే ఇక్కడ మనకు ఒకవేళ మన యొక్క టెట్ హాల్ టికెట్ నెంబర్ మనకు తెలియకుంటే హాల్ టికెట్ ఇక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా రెస్పాన్స్ షీట్ అనేటువంటిది ఇక్కడ, టెట్ రిజల్ట్ అనేటువంటిది ఇక్కడ ఉంది చూడండి. దీనిపైన మనం టెట్ రిజల్ట్ అనేటువంటిది వస్తుంది. ఫైనల్ కీ అనేటువంటిది కావాలనుకుంటే, దేనికి ఏది ఆన్సర్ అనేటువంటిది తెలవాలనుకుంటే ఇక్కడ మనం ఫైనల్ కీ పైన క్లిక్ చేస్తే సరిపోతుంది. సో మీకు వచ్చినటువంటి మార్కులు ఎన్ని అనేటువంటిది తప్పకుండా మీరు కామెంట్ చేయండి. పేపర్ 1, అదేవిధంగా పేపర్ 2, అదేవిధంగా మీ యొక్క డిస్ట్రిక్ట్ అనేటువంటిది కామెంట్ చేయండి. తప్పకుండా మీకు వచ్చినటువంటి మార్కులని బట్టి మనము డిఎస్సిలో జాబ్ సాధించగలమా అనేటువంటిది ఒక్కసారి ఆలోచించినప్పుడు బార్డర్లో వచ్చినా కానీ జాబ్ సాధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు వరీ కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. కాబట్టి 100% అయితే దీని తర్వాత మనము రిజల్ట్ కావాలనుకున్నప్పుడు రిజల్ట్ పైన క్లిక్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ రకంగా వస్తుందండి. ఇక్కడ మనకు హాల్ టికెట్ నెంబర్ లేకుంటే జర్నల్ నెంబర్ అనేటువంటిది క్లిక్ చేయాలి. అప్లైడ్ ఎగ్జామ్ పేపర్ అనేటువంటిది paper 1, paper 2, date of birth అనేటువంటిది ఇది చేసిన తర్వాత ప్రొసీడ్ అనేటువంటిది ఉంది. దానిపైన క్లిక్ చేస్తే మన రిజల్ట్ అనేటువంటిది వస్తుంది. సో మీ యొక్క మార్క్స్ అనేటువంటిది తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు వచ్చినటువంటి మార్కులు ఎన్ని, మీ యొక్క డిస్టిక్ అనేటువంటిది ఏది అనేటువంటిది. తప్పకుండా మీకు మన యొక్క ఇంగ్లీష్ క్లాసులు టెట్కు ఉపయోగపడి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఎంతవరకు ఉపయోగపడ్డాయో, మళ్ళీ మీకు క్లాసులు కావాలంటే తప్పకుండా కామెంట్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye, see you.